ఈరోజు మా పొలం దగ్గరికి వచ్చాము. ముందు పొలానికి ఎలా పిచికారి చేయాలో ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలి తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీ నోటిఫికేషన్ అవుద్ది. Thank you friends. ఇప్పుడు ముందు పిచికారి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు పాంపడి తెగులకి ముందు కొట్టేదానికి వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గినాలకి గిడ్డి ఇలా కొయ్యాలి, నీట్గా ఇలా కొయ్యాలి. గిన్నె కింద గిడ్డే ఉండకూడదు. ఇలా ఉంటే పాము పాంపడి తెగులకి ఎక్కువగా ఆశిస్తుంది. ఇలా కోస్తే నీట్గా గిన్నె కింద పైరు కూడా అంత స్పష్టంగా ఉంటుంది, ఏ తెగులు ఆశించదు ఫ్రెండ్స్. పాంపడి తెగులకి ఇదిగో ఫ్రెండ్స్, కాంటా ప్లస్ టాటా వాళ్ళది, టాటా కంపెనీ కాంటా ప్లస్ ఫ్రెండ్స్. ఇది కాల్ లీటరు అరెకరాకైనా డెబ్బై సెంట్లకైనా పిస్కారీ చేయవచ్చు ఫ్రెండ్స్. పిస్కారీ చేసిన ముందు ఇదిగో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక రైతు పొలానికి మా మామ ముందు కొడుతున్నాడు. ముందు ఎలా పిస్కారీ చేయాలో చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. చెప్పమా.
ఈ దోమ ముందు రెండు రెండు రకాలు ఒక దాంట్లో కలుపుకోవచ్చు. కానీ నేను అట్ట కలపల. ఈ ఈ డెబ్బై ఐదు గ్రాముల ముందుతో గిన్నెతో ఒక కప్పు ఈ ముందు కలిపా. రెండో రకం దీంతోనే కొలతేసి రెండో దాన్ని ఏరే దాంట్లో కలిపా.
దేంట్లోకి వెళ్ళి దేంట్లోకి వెళ్ళిపోయావు?
ఒకదాన్ని ఒకదాని ఈ ముందు ఈ ఈ బకెట్లో కలిపా, ఈ ముందు ఈ బకెట్లో కలిపా.
ఎన్ని ట్యా ఎన్ని ట్యాంకులు గెలిపావు?
ఇడిడిగా ఐదు ట్యాంకులకి
ఎన్ని ఎకరాలకి?
అరెకరాకి కాంటా ప్లాస్ అర లీటర్ తెచ్చా.
ముందు ముందు డబ్బా చూపిస్తే కదా.
ఇదిగో కాలు లీటర్ డబ్బా ఐదు ట్యాంకులు కలిపా, ఐదు గ్లాసులు వేసి ఇడిగా కలిపా.
దే
ఏ ముందుకు ఆ ముందుకు సపరేట్గా ఒక దాంట్లో కలిసి ఇరిగిపోకుండా ఇడిడిగా కలిపి పిచికారి చేస్తున్నా
టాటా ప్లస్ దేనికి?
పాము పడకి.
సరే సరే, హాయ్ అని చెప్పు.
హాయ్.
దోమ ముందు కలిపాం కదా ఇడిగా ఒక గ్లాసు, అంటే ఒకసారి పోయకుండా ఒక గ్లాసు పోసాం. ఇది కూడా దోమ మందు రెండు కలుపుకోవచ్చు, కానీ అటు కలపల, ఇరిగిపోతే రైతుకే ఇబ్బంది, తెచ్చుకోలేం. ఇడిడిగా కలిపాం. ఎరగల ఈ రెండు ఒకటే ముందు దోమ ముందు వేసేసాం. కాంటాప్లాస్ పాము పొడకి ఇది కూడా సపరేట్గా కలుపుకొని ఇది ఒక గ్లాసు, మూడు గ్లాసులు పోసేసాం. ఈ మూడు మందులు ఒక బకెట్లో పోసి ఒక ట్యాంకీలో పోసాం. అంటే పదిహేను లీటర్లు ట్యాంకీలో కలిపి మిక్సింగ్ చేసి పోసాం. రైటనా?
ఓకే
ఓకే. శుద్ధంగా మళ్ళీ కలిపిన ముందు బకెట్లు శుద్ధంగా కడిగేసాం. అది కూడా తీసుకో,
మొత్తం క్లీన్ చేసేసావు అయితే ఆ ముందు
మొత్తం క్లీన్ చేసేసాం.
ముందు కలిపినవి అన్నీ
కలిపినవన్నీ ఎకరాకి ఐదు ట్యాంకీలు, అరెకరాకి నీట్గా శుద్ధంగా తడుపుకున్నాం, అదరా అదరా కాకుండా. అది మరి పాకాలు అవి కూడా ట్యాక్ నీళ్ళు, కైల్లో మురికి నీళ్ళు కాదు.
అమ్మిడి పెట్టుకో ఫ్రెండ్స్. ఇది టాట్ అదావాల కంపెనీ దోమ ఉంది ఫ్రెండ్స్.
పదిహేను లీటర్లు నీ ముందు ట్యాంకీని ఇలా ఎత్తుకొని, ఇలా బెల్ట్ తగిలించుకొని, ఇట్లా గాలి పిచికారీ చేసుకొని, గాలి పూర్తిగా తగ్గికుండా బాగా గాలి కుట్టి ముందు ఇలా వదిలి ఇలా పిచికారీ చేసుకోవాలా పొలం మీద. ఫ్రెష్ ఇట్లా ఇలా ఇలా రైతులు ఇలా పిచికారీ చేసుకోవాలా. అది శుద్ధంగా కుట్టుకో, శుద్ధంగా తీసుకున్నాం బో.
అడిగిస్తారా మగలమా.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది.
ఓ నువ్వు కూడా ఫోటో పెట్టుకో వీడియో తీసిన దానికి.
ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్తావా రేపు పొద్దున్నే
Thank you friends.
ప్రతి.